Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీతో చాలా రోజులుగా ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీకు గుర్తుందా, నాగ్ Nyagi ఛానల్లో నేను మా ఇంట్లోకి వెలుగులు వచ్చాయని చెప్పేసి ఆ రోజు వీడియో చేశాను. అదేనండి ఇది. ఆ రోజు మార్నింగ్ అంతా చాలా హ్యాపీగా మంచిగా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మీతో అన్ని విషయాలు షేర్ చేసుకున్నాను. కానీ మీకు అందరికీ చాలా రోజులుగా చెప్పుకుంటూ వస్తున్నాను కదండి, యూట్రస్ ప్రాబ్లంతో బాధపడుతున్నానని చెప్పేసి. ఇది అయితే నాకు ఎప్పటికీ రిలీఫ్ అవుతుందో తెలియదు. ఒక టూ మంత్స్గా మంచిగానే ఉంది, మళ్ళీ ఈ మంత్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. బీభత్సమైన కడుపు నొప్పి ఆ రోజు నైట్ అయితే అసలు తట్టుకోలేకపోయాను, వల్లనే కాలేదు. సో ఇంకా అవ్వట్లేదని చెప్పేసి హాస్పిటల్కి అయితే వచ్చేసాను.
అక్కడ అయిపోయింది. నువ్వు వదిలినా వదలపోయినా
వదిలేయండి ఇప్పుడు కృష్ణ. నోటితో గాలి తీసుకోండి, బాగా బాగా తీసుకోండి గాలి.
స్లోగా చేయరా.
స్లోగా. ఈ ఇంజక్షన్కి వాంతి వచ్చినట్టు కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది. టెన్షన్ పడొద్దు మీరు.
బాగా ఫ్రీగా ఉంది బాగా. ఆపేసింది.
జరిగి చాలా రోజులైతుంది, కానీ ఆ సిచ్యువేషన్ని చూస్తుంటే ఏడుపైతే ఆగట్లేదనమాట. నాకు చాలా సివియర్గా ఉంది. ఆ రోజు బీభత్సమైన కడుపు నొప్పి వస్తే హాస్పిటల్కి వెళ్ళాను. నరానికి ఏదో ఇంజెక్షన్ ఇచ్చారు. తర్వాత ఫుల్లుగా కళ్ళు తిరుగుతున్నాయి, చెయ్యంతా లాక్కొస్తుంది, అసలు ఎలాగో అయిపోతుంది ప్రాణం అంతా. ఇలాంటి సిచ్యువేషన్లో ఎందుకో వెంటనే అయిన వాళ్ళంతా గుర్తొస్తూ ఉంటారు. చాలా బాధపడ్డాను. కానీ ఎవరికి నేను చెప్పలేదు, ఆఖరికి మా అమ్మకు కూడా చెప్పలేదు. ఆ కాసేపు అయితే చుక్కలు కనపడ్డాయి నాకు. తర్వాత కూడా పెయిన్ అలాగే ఉంది. ఆ ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత మంచిగా పెద్ద హాస్పిటల్లో చూపించుకొని మంచిగా క్యూర్ అయితే అవ్వాలి. నేనైతే దానికోసం చాలా వెయిట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బీభత్సమైన కడుపు నొప్పి అండి. ఇలాంటి టైంలో హెవీగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. నాకు ఇలా ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలామంది ఇలా నాకులాగే ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉంటారు. తొందరగా బయటపడరు, దాచుకుంటారు, డబ్బులు ఎక్కువ అవుతాయి అని చెప్పేసి. కానీ ఇలాంటి దాచొద్దు, ఇవి పెద్దవాటికి దారితీస్తాయి. ఏకంగా యూట్రసే తీసేసే అవకాశం వస్తుంది. ఇలాంటి హెవీ బ్లీడింగ్ టైంలో నేను వాడేవి ఇవేనండి.
ఇది వచ్చేసి ఎవర్ ఈవ్ వాళ్ళ పీరియడ్ ప్యాంటీ అమ్మ. దీని గురించి క్లియర్గా చెప్తాను చూడు. బ్లూ లైన్స్ ఉన్నాయి కదా, అది ఫ్రంట్కి అనమాట. ఫ్రంట్ అని రాసి ఉంటుంది, దాన్ని బట్టి మనం వేర్ చేసుకోవచ్చు. దీన్ని ఏంటంటే నార్మల్ ప్యాడ్ లాగా మనకి ఇన్నర్ అయితే అవసరం ఉండదు, దీన్ని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా చెప్తున్నానైతే తప్పుగా అనుకోవద్దు, మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ కోసమే. త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనకి ప్రొటెక్షన్ అనేది ఉంటుంది, ఎక్కడ కూడా లీకేజ్ అవ్వదన్నమాట. పద్దాకలు మార్చుకోవాలి అన్న ప్రాబ్లం అయితే ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ నాలుగు రెట్లు ఎక్కువగా యూజ్ అవుతుంది. మామూలు ప్యాడ్ అయితే మనం రిపీటెడ్గా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, బట్ ఇది మాత్రం నాలుగు రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ కూడా లీకేజ్ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. నాకున్న యూట్రస్ ప్రాబ్లం వల్ల ఈ హెవీ బ్లీడింగ్ నుంచి అయితే నేను చాలా ప్రొటెక్ట్ అవ్వబడుతున్నాను. చాలా చాలా బాగా యూజ్ అయింది, అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది జస్ట్ వేర్ చేసుకోవచ్చు, దీనికి ఎటువంటి అదర్ ప్యాంటీస్ అవసరం లేదనమాట.
ఇది యూజ్ చేసిన తర్వాత సైడ్కి చింపేసి ఫోల్డ్ చేసి పడేస్తే సరిపోతుంది అనమాట. చాలా ఈజీ టు క్యారీ అనమాట. ట్వెల్వ్ అవర్స్ యూసేజ్ అయితే ఉంటుందన్నమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. హెవీ ఫ్లో నుంచి కూడా కాపాడుతుంది. ఇది ప్యాడ్ కాదు, ప్యాంటీ విత్ ప్యాడ్ అనమాట. మీకు ప్రూఫ్గా కూడా నేను ఇక్కడ కొంచెం కలర్ లిక్విడ్ అనేది పోర్ చేసి చూపిస్తున్నాను, చూసారా? అసలు మనకి ఆ టిష్యూకి అయితే కొంచెం కూడా అంటుకోలేదు. జస్ట్ నార్మల్గా అంటించి చూపిస్తాను అండ్ ప్రెస్ చేసి కూడా చూపించాను. చాలా చాలా బాగుందనమాట. చూసారా, కొంచెం కూడా లీక్ అవ్వలేదు, సైడ్లో కూడా లీక్ అవ్వలేదు. సో హెవీ ఫ్లోతో బాధపడుతున్న వాళ్ళంతా ఇదైతే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అమెజాన్లో అవైలబుల్గా ఉంది. అండ్ మీకు అర్థం కావడం కోసమే నేను అలా అయితే చేశాను అనమాట. ఇది కూడా సైడ్కి ఇలా చింపేసి ఇలా ఫోల్డ్ చేసి పడేస్తే సరిపోతుంది. ఎలా ఉంది?
ఇంక డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి.
ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది, లీకేజ్ అవ్వదు, చాలా చాలా ప్రొటెక్టివ్గా ఉంటుందన్నమాట. కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేయండి. ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో ప్లస్ నా బాధ, నేను పడేది, నేను ఫేస్ చేసేది ఫేస్ చేసేది మీతో షేర్ చేసుకున్నాను. నాకు ఎంత యూజ్ అయిందో నాకు తెలుసు. అలాగే నాకులాగా బాధపడుతున్న ఫీమేల్స్ చాలామంది ఉంటారు. సో వాళ్ళకి కూడా ఒక సొల్యూషన్లా ఉంటుంది అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేశాను. ఇది ప్రమోషనే అయినా కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది.
చాలా.
చాలామంది ఆడవాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే తొందరగా ఇంట్లో చెప్పరండి. ప్లీజ్ ఇంట్లో అయితే చెప్పేసేయండి, లేకపోతే పెద్ద పెద్ద వాటికి దారి తీస్తాయి. ఏకంగా యూట్రసే తీసేసే అవకాశాలు వస్తాయన్నమాట. మంత్లీ రెండు సార్లు వస్తాయి కొంతమందికి, హెవీగా బ్లీడింగ్ అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి ఆడవాళ్ళకి. అంత ఆషామాషి కాదు ఆడవాళ్ళ జీవితం అంటే. నాకైతే చుక్కలు కనపడుతున్నాయి, కానీ తొందరగానే కోలుకుంటాను. డాక్టర్ అయితే చెప్పారు రెగ్యులర్గా హాస్పిటల్కి రమ్మని. నేను ఆ టూ మంత్స్ బాగుంది కదా అని వెళ్ళలేదు, మళ్ళీ రిపీట్ అయింది అది.
అప్పటి
బాధని ఎందుకో మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. ఇక్కడ మన్ను వచ్చిందండి మా ఇంటికి. ఆ రోజు దానికి ఇష్టమైన రోటి పచ్చడి చేస్తున్నాను. టమాటా చూడండి ఎంత విచిత్రంగా ఉందో,
ఇగో ఇదం చాలా గట్టిగా అంటుంది. సౌండ్ విన్నారుగా?
సౌండ్ ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
లేదు, ఇప్పుడు మెత్తగా అయింది.
ఆ, కానీ
మంచి రా కాదే, ఇది ఐస్ అయింది అనుకుందాం.
ఎక్కడైనా టమాటా ఇలా సౌండ్ వస్తుందా అక్క? ఆ,
ఇంత గట్టి నొక్కుతున్నాను తెలుసా అండి. ఇగో
ఆ.
ఇంత కూడా ఇది అవ్వలేదు. ఇప్పుడు ఇది కూడా నేను దీంట్లో పెట్టింది, డీ ఫ్రిడ్జ్లో పెట్టి, అదే ఫ్రిడ్జ్లో పెట్టినవి. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టినవి. ఇదో ఇంత మెత్తగా ఉన్నాయి. ఇదో గట్టి నొక్కితే కానీ మెత్తగా అవ్వట్లేదు. ఏదో తేడా ఉంది ఇది కాయ. సమ్
మ్యాజిక్ మ్యాజిక్ మ్యాజిక్.
బో.
ఒక రాయిలాగా ఉంది. అప్పుడప్పుడు న్యూస్లో వింటాం కదా, ప్లాస్టిక్ బియ్యం, ప్లాస్టిక్ గుడ్లు, ప్లాస్టిక్ టమాటాలని. అలా ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందనమాట. మన్ను పాపను తీసుకొని మా ఇంటికి వచ్చింది. ఎందుకంటే తను ఇంకా విజయవాడలో ఉండట్లేదు, చెన్నైకి వెళ్ళిపోతుంది అనమాట జాబ్ పని మీద. సో మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో అని చెప్పేసి పాపనైతే తీసుకొని వచ్చి కాసేపు ఉందనమాట. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుంది. ఇంకా అప్పుడు అలా ఎలా పంపిస్తాము అని చెప్పేసి నేనైతే వంట చేస్తానే అన్నాను. వద్దంటే వద్దంది. సో ఇంకా బిర్యానీలు అలాంటివి ఏమీ
అయినా కూడా దానికి ఇష్టం ఉండదు, తిన్నా తిన్నట్టు ఉండదు, ఎందుకంటే రెగ్యులర్గా తింటుంది కాబట్టి. ఎక్కువగా నా చేత్తో రోటి పచ్చళ్ళన్నా, లేకపోతే ఎండు చేపలతో టమాటాలన్నా, లేకపోతే ఇట్లా ఏమన్నా డిఫరెంట్గా వండితే ఇష్టం అనమాట. రోటి పచ్చడి అనగానే వద్దు వద్దు అన్నదే కాస్త ఉంటానక్క అందనమాట, అంత ఇష్టము. సో బీరకాయ రోటి పచ్చడి అయితే చేస్తున్నాను, దానికి ఇష్టం అని చెప్పేసి. ఇంకా పాప తనైతే ఉన్నారు, పిల్లలు ఆడుకుంటున్నారు, ప్రిన్సీ ఉన్న అర్హన ఆడుకుంటున్నారు. ఇంకా తను మాట్లాడుతూ ఉంటే తనతో మాట్లాడుతూ వంట అయితే గబగబా కంప్లీట్ చేశాను. నేను ప్రమోషన్ వీడియో అయినా అది ఆడవాళ్ళకి యూజ్ అవుతుందన్న ఉద్దేశంతోనే మీతో షేర్ చేశానండి. ఇవి నేను రెగ్యులర్గానే యూజ్ చేసుకుంటూ వస్తున్నాను పీరియడ్ ప్యాంటీస్, నాకు బాగా అనిపించింది. సో ఈలోపే నాకు అది ప్రమోషన్ రావడంతో నేను చేశాను. దీన్ని అయితే నిన్న నాగ్నాగి ఛానల్లో పోస్ట్ చేసినప్పుడు చాలామంది దాన్ని తప్పు పట్టారనమాట. అది ఇన్ఫర్మేటివ్ వీడియోనే, దాన్ని అలా చూడట్లేదు. మరి ఈ వీడియోలు ఈ అలాంటి అడ్వర్టైజ్మెంట్లు టీవీలో వస్తున్నాయి కదండి, వాళ్ళంతా ఇంకా బరితెగించినట్ట, ఆడవాళ్ళ రహస్యాలన్నీ బయట పెట్టినట్ట ఏం మాట్లాడతారు కొంచెము. మీరేమంటారు, సోషల్ మీడియాలో మీరు వీడియోస్ చూస్తున్నారంటే చాలా అవేర్నెస్ మీకు ఉన్నట్లే. ఇలాంటివి కూడా పాజిటివ్గా తీసుకోవాలి, వీటి గురించి కూడా తెలుసుకోవాలి. సో నేనైతే అది చేసినందుకు వీళ్ళకి ఇలాంటివి చేయడం అవసరం, ఇలాంటివి తీసుకోరు తిడతారు అన్న భయం ఉన్నా కూడా లేదు నాకులాగా ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో చెప్పుకోకుండా బాధపడే వాళ్ళు, హెవీ ఫ్లో ఉంటే మాటి మాటికి చేంజ్ చేసే ఇది, ఇట్లాంటివి చాలా ఉంటాయండి ప్రాబ్లమ్స్. దానివల్ల ఇంకా నేను ఓపెన్గా చెప్పలేకపోతున్నాను. కానీ ఇదైతే మంచి సొల్యూషన్ అని చెప్పేసి నాకు అనిపించి ఈ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా బీరకాయ రోటి పచ్చడి విషయానికి వస్తే బీరకాయలు కట్ చేసుకున్నాను, టమాటాలు కట్ చేసుకున్నాను. ఫస్ట్ నూనె పోసేసి పచ్చిమిరపకాయలు అయితే వేపేసుకున్నాను. తర్వాత బీరకాయలు టమాటాలు కూడా మంచిగా ఉప్పు పసుపు వేసేసి వేపుకున్నాను అనమాట. కొంతమంది పసుపు వేయరు, నాకైతే పసుపు వేస్తేనే ఇష్టము. సో తర్వాత ఇంకా రోల్ అయితే తీసుకొచ్చేసాను. పెద్దది ఉంది రుబ్బులు రుబ్బు రోలు కూడా, అదైతే ఎక్కువ అవుతుందేమో అనుకున్నాను, ఇది సరిపోయిద్ది అనుకున్నాను, కానీ ఇది బాగా చిన్నగా అయింది. అందుకే కొంచెం కొంచెంగా అయితే నూరుతున్నాను. ఇదిగోండి బీరకాయలు టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయినాయి. ఫస్ట్ జీలకర్ర, చిన్నులపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు కలిపేసి మంచిగా నూరుకోవాలన్నమాట మెత్తగా. అంటే రోటి పచ్చళ్ళు ఎంత మనం కావాలంటే బాగా మెత్తగా నూరుకోవచ్చు, లేదంటే కచ్చాపచ్చగా ఉంచుకోవచ్చు. నేనైతే కొంచెం కచ్చాపచ్చగానే ఉంచుతాను, సో బాగుంటుంది అనమాట. బీరకాయలు కూడా ఎక్కువగా నలగనియొద్దు, జస్ట్ రుబ్బాలి అంతే, వాటిని దంచకూడదు. నేనైతే జస్ట్ అందులో కలిపేసి ఆ కారం అంతా ముక్కలకు పట్టేలాగా రుబ్బానమాట. రుబ్బురోలు అయితే ఇంకా బాగుండేది. బీరకాయలు కొంచెం ముక్కలు ముక్కలుగా తగిలితేనే పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇదిగోండి మొత్తం అయితే పచ్చడి అందులో వేసి మంచిగా రుబ్బేసి ఇంకా వేరే బౌల్లోకి అయితే తీసేసాను. మొన్న నేను రోటి పచ్చడి చేసినప్పుడు రోల్లో అన్నం తిన తింటే ఏమవుద్దు అని చెప్పేసి అడిగాను కదా, దానికి తెలిసిందండి ఏంటంటే రుబ్బు రోల్ అనేది మహాలక్ష్మి అంట, అందుకని అన్నం అందులో వేసుకొని ఎంగిలి ఎంగిలి చేసి తినొద్దనమాట. సో అది మీకు కూడా తెలియకపోతే తెలుసుకుంటారని చెప్పేసి చెప్పాను. సో నేను కూడా ఇప్పటి నుంచి అయితే అలా వేసి అయితే తిన్నాను అనమాట. ఇంకా పచ్చడి రెడీ అవ్వగానే టేస్ట్ చూడడానికి మన్ను వచ్చింది, నేను చూసాను ఎంత రుచిగా వచ్చిందో పచ్చడి అయితే. అసలు వేడి వేడి అన్నంలో మంచిగా అంతంత పచ్చడి వేసుకొని హ్యాపీగా తిన్నాము.
ఎలాగో బిర్యానీలు చికెన్లు తేలేదు కాబట్టి మంచిగా ఆమ్లెట్లు అయితే వేసాను. ఒక నాలుగు గుడ్లు పగల కొట్టేసి ఉల్లిపాయలు కారం అవి ఇవి వేసి మంచిగా ఆమ్లెట్లు అయితే వేసాను. నలుగురికి, ఇద్దరు పిల్లలకి, మాకు ముగ్గురికి మంచిగా ఆమ్లెట్లు అయితే వేసాను అనమాట. చాలా బాగుంది. దానికి ముందు రోజే ఏమో నేను మెంతి కూర పప్పు కూడా చేశాను, అది కూడా ఉందన్నమాట కూర. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి పప్పు అయితే. నేను నిన్న మార్నింగ్ చేసిన పప్పు ఈరోజు ఈవినింగ్ కూడా చాలా బాగుంది. సో అలా ఆమ్లెట్లు కూడా రెడీ అయిపోయినాయి. మెంతనాకు పప్పు అండ్ రోటి పచ్చడి చేసుకొని అయితే తిన్నాము. ఇంకా మా వారు ఇలాంటి రోటి పచ్చళ్ళు ఇలాంటివి తినరనమాట ఆయన ఎక్కువగా. సో ఆయన అయితే పప్పు వేసుకొని తిన్నారు. మేమైతే రోటి పచ్చడి వేసుకొని ఎక్కువ ఎక్కువ పచ్చడి వేసుకొని ఎక్కువ ఎక్కువ అన్నం కలుపుకుంటూ అసలు ఎంత కడుపు నిండా తిన్నామో అంత కడుపు నిండా తిన్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. మా ఆయన ఇందులో పప్పులో కూడా నెయ్యి వేసుకొని తింటారు. నాకైతే నెయ్యి అంటే అసలు పన్నే పడదండి. మామిడికాయ పచ్చడి అలాంటి కారం పచ్చళ్ళలో కొంచెం వేసుకుంటాను కానీ మరీ ఎక్కువ ప నెయ్యి అయితే తినను అనమాట. ఇంకా తర్వాత తను సెండ్ ఆఫ్ ఇచ్చి అయితే చెన్నైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ లేదు. సబ్స్క్రైబర్స్తో చాలా కొద్ది మందితో టచ్లో ఉంటాను, కానీ ఎంత టచ్లో ఎంత అటాచ్మెంట్తో ఉంటానంటే సొంత అక్క చెల్లెల్లాగా ఉంటానన్నమాట. సో వాళ్ళలో ఈ మన్ను కూడా ఒక్కతనమాట. సో తను ఇప్పుడైతే చెన్నైకి వెళ్ళిపోయింది, ఇక్కడ లేదు. కొంచెం బాధగానే అనిపించింది తను వెళ్ళిపోతూ ఉంటే. ఎప్పుడైనా కూడా ఏదైనా అకేషన్ ఉన్నా, నాకు ఏదైనా బాగాలేకున్నా కూడా వెంటనే ర్యాపిడో బుక్ చేసేసుకొని వచ్చి పలకరించి నాతో కాసేపు కూర్చొని మాట్లాడి ఆ పిల్లలకి అది ఇది చేసి పెట్టి వెళ్ళిద్ది అనమాట. సో లేదు, ఒక తోడబుట్టిన చెల్లెల్లాగా. సో అలాంటిది తను లేదనమాట, ఇప్పుడు దూరంగా వెళ్ళిపోయింది. సో ఎప్పటికీ సెలవులు దొరకాలో, ఎప్పుడు రావాలో, ఆ వచ్చిన ఒకటి రెండు రోజుల సెలవుల కన్నా కూడా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళడానికి చూస్తారు కానీ నా దగ్గరికి రారు కదా. సో అది ఇంకా అలా ఇంకా తనైతే వెళ్ళిపోయింది. తెల్లారి ఇంకా అంట్లన్నీ బయట వేసుకొని ఇంకా అంట్లయితే తోముతా ఉన్నాను. ఇక్కడ ప్రిన్స్ అమ్మ తీస్తుంది వ్లాగ్ నాకు. నాగికైతే పనోళ్ళు వచ్చారు, ఆయన పని దగ్గర ఉన్నారనమాట. ప్రిన్స్ అమ్మ తీస్తూ ఉంటే ఆవిడతో మాట్లాడుతూ చేస్తూ ఉన్నాను. ఫోన్ని తెగ ఊపుతుంది, ఇంకా గట్టిగా అరిచేశాను, మా ఫోన్ ఎందుకు మా ఊపుతున్నావు, గ్లాస్ మీద ఎందుకు అంటే చెప్పాను, అప్పటికి నాలుగు సార్లు చెప్పాను. ఇంకా ఊపుతా ఉంటే అరిచేసాను, కోపం వచ్చేసింది. ఇంకా నాగి వచ్చాక నీకు తీయడమే ఎక్కువ, నువ్వు స్టాండ్కి పెట్టుకొని తీసుకోవచ్చు కదా, పిల్లని అరవడం ఏంది అది ఇది అని చెప్పేసి నన్ను అరిచేశారు. అవును, ఏదో ఆ టైంలో మూడ్ స్వింగ్స్ ఉంటాయండి, అందరికీ తెలిసిందే. ఆటోమేటిక్గా కోపం వచ్చేసిద్ది, ఎప్పుడు బాగుంటామో తెలీదు, ఎప్పుడు బాగోమో తెలీదు. సో కానీ నాకు ఆ ఉన్న ఫైవ్ డేస్ మాత్రం నరకం అయితే నరకం ఉంటుందండి. ఇంకా దీంట్లో ఏమన్నా తప్పుగా అనిపిస్తే మాత్రం సారీ అండి, చెప్పాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఆ వీడియో గురించి అయితే చెప్పాను అంతే. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు కొద్దిలో కాకపోతే కొద్దిగా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అనిపించింది నాకైతే. ఎవరైతే యూట్రస్కి సంబంధించింది చిన్న కడుపు నొప్పి అయినా ఇంట్లో వాళ్ళకి చెప్పేసి హాస్పిటల్లో చూపించుకొని దానికి తగ్గ సొల్యూషన్ అయితే తీసుకోండి, దాన్ని అయితే నెగ్లెక్ట్ చేయండి. ఈ విషయం మీకు ప్రతిసారి చెప్పుకుంటూనే వస్తున్నాను, ఈసారి అయితే గట్టిగా చెప్పాలనుకున్నాను. వాటికి సంబంధించి కోర్స్ ఉంటుందండి, త్రీ మంత్సా సిక్స్ మంత్సా అనేది కోర్స్ ఉంటుంది. ఖచ్చితంగా ఆ కోర్స్ అయితే కంప్లీట్ చేయండి.
మనకి కొద్దిగా తగ్గింది అనగానే మళ్ళీ నెగ్లెక్ట్ చేస్తాం, ఒక రూపాయి మిగిలిద్దని ఆడవాళ్ళు అక్కడే ఇది అవుతారు. బట్ మీరు మాత్రం అలా చేయకండి, పూర్తిగా చూపించుకొని తగ్గేదాకైతే మెడిసిన్ అయితే వాడండి. ఈ వీడియో ద్వారా నేనైతే ఆ విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. So thank you so much for watching అండి. Bye all of you, have a good day. Thank you, thank you, bye అండి.